నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ chutney ఏంటా అని చూస్తున్నారా? నేను కొత్తిమీర పుదీనా వేస్ట్ చేశానండి. ఇందులోకి నేను పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ అలాగే పండు మిరపకాయలు కానీ వాడలేదు. మరి ఇందులోకి కారం కోసం ఏం చేశాను అంటే వీడియోలోకి వెళ్ళే వరకు వెయిట్ చేయాల్సిందే. చాలా తక్కువ టైంలో అయిపోతుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేసానో మిమ్మల్ని అయితే సస్పెన్స్లో పెట్టకుండా వీడియోలోకి వెళ్తూ చెప్తాను.
ఈరోజైతే ఇక్కడ రోటి పచ్చడి అండి. కొత్తిమీర పుదీనా తీసుకున్నాను ఎక్కువగా, టమాటాలు రెండు మాత్రమే తీసుకున్నాను మీడియం సైజువి. అలాగే ఇందులోకి పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ పండు మిరపకాయలు కానీ వేయట్లేదు. పండు మిరపకాయ తొక్కు ఉంది కదా, అది తీసుకుంటున్నాను. ఇక్కడ పులుపు కోసం చింతపండు కూడా వేయట్లేదండి, నాటు టమాటో వేసాను. కొద్దిగా చింత తొక్కుని యాడ్ చేస్తున్నాను. చింత తొక్కు మనం నూరు పెట్టుకుంటాం కదా సంవత్సరం మొత్తానికి, ఆ తొక్కు వేసుకున్నా చాలు. ఇక్కడ పాన్ పెట్టుకొని ఇవన్నీ వేయించుకుంటున్నాను. ముందు ఇక్కడ ఈ రోడ్ chutney, ఈ పచ్చడిని అవసరం లేదు, ఇది మనం పండు మిరపకాయల తొక్కు కదా, ఇది ఇంకా వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మిక్సీలో వేసుకోవడమే. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను ఇవన్నీ వేయించుకోవటం కోసం. నేనైతే ఇక్కడ మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం కాగిన వెంటనే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేసుకుంటున్నానండి. ముందుగా టమాటా కొంచెం మెత్తబడే వరకు ఉంచాలి. ఇక్కడ మూత పెట్టేస్తున్నాను నేను. సాల్ట్ వేయట్లేదండి, సాల్ట్ వేస్తే మళ్ళీ నీరు వచ్చేస్తుంది. ఇక్కడ మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, టమాటా అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను పుదీనాని. పుదీనాతో పాటుగానే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. నేను కొంచెం పుదీనా క్వాంటిటీయే ఎక్కువ తీసుకున్నానండి కొత్తిమీర కన్నా కూడా. మొత్తం కలిపేసేసి మూత పెట్టేస్తున్నాను. నేను లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నానండి. ఇక్కడైతే హై ఫ్లేమ్లోకి టర్న్ చేయలేదు. లో ఫ్లేమ్లో ఉండి దగ్గరుండి వేయించుకోవాలి. నేనైతే మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉంచి ఐదు నిమిషాలు ఉంచుతున్నాను. ఇక్కడైతే మూత తీస్తున్నానండి. మధ్యలో ఒకసారి ఆకంతా కలిపేస్తున్నాను. ఈ నీరంతా ఇంకిపోయే వరకు ఉండాలి.
కొంచెంగా వేగనిస్తున్నాను. ఇంకొంచెం మూత తీసే వేయించుకుంటున్నానండి ఇక్కడ. ఇంకా రెండు నిమిషాల తర్వాత అయితే కొంచెంగా అయితే వాటర్ చెమ్ముందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, సరిపోతుంది ఈ క్వాంటిటీలో ఉంటే. కొద్దిగా ఆరనిస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసేసి. ఇక్కడైతే అంతా ఆరిపోయిన తర్వాత నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి చిన్న అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. వీటితో పాటుగా ముందుగా నేను పండు మిరపకాయ తొక్కుని ఇందులోకి వేసుకుంటున్నాను. కొంచెంగా గ్రైండ్ చేస్తున్నాను, ముందు కొద్దిగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ వేయించి పెట్టుకున్న టమాటో అలాగే కొత్తిమీర పుదీనాని ఇందులోకి వేసేస్తున్నాను. టమాటో ఆకులన్నీ వేసేసిన తర్వాత మరీ మెత్తగా కాకపోయినా కొంచెం గ్రై బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. రైస్లోకి కావాలి కాబట్టి. అదే మీకు టిఫిన్స్లోకి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ కూడా మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడైతే చూసారా, కొంచెం బరకగా గ్రైండ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. పండు మిరపకాయల్లో ఉంటుందండి, అలాగే కొంచెం టమాటాల వరకు కొద్దిగా వేస్తున్నాను నేను ఇక్కడ. ఒక్కొక్కసారి గ్రైండ్ చేస్తున్నాను. చూసారు కదా, మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఆకులు ఆకులుగానే ఉంది కొద్దిగా. మనకి కొత్తిమీర పుదీనా కాడలతో వేసాం కాబట్టి ఇలాగే చక్కగా తొనకలుగా వస్తుంది. మీరు కావాలనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ తాలింపు స్కిప్ చేసేసుకుంటున్నాను, డైరెక్ట్గా సర్వ్ చేసుకుంటున్నాను. ఇది దోశల్లోకి బాగుంటుంది, పునుగు బోండాల్లో కూడా సూపర్ కాంబినేషన్. రైస్లోకి అయితే కొంచెం నెయ్యి వేసుకుంటే చాలు, చాలా చాలా బాగుంటుందండి. మరి నేనైతే ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఎక్కడికన్నా జర్నీల్లోకి వెళ్ళాలనుకున్నప్పుడు, భోజనాలు తీసుకెళ్ళాలనుకున్నప్పుడు కూడా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు లేవనుకొని chutney లేకుండా అనుకుంటానికి లేదు, ఇలా చక్కగా తొక్కుతో వేసుకుంటే సరిపోయిద్ది. నేనైతే కొంచెం చింత తొక్కును వేసానండి ఇందులోకి పులుపుకి, అది మీకు స్కిప్ అయిపోయింది. ఇక్కడ నేను చింత తొక్కు వేసిన క్లిప్పింగ్ మిస్ చేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు చింత తొక్కు కూడా వేసుకున్నాను పులుపుకి తగినట్లుగా. టమాటాలలో పులుపు తక్కువగా ఉంటుందని నేను కొంచెం వేసానండి. మీరు టమాటా పులుపుగా ఉంది అనుకుంటే అవసరం లేదు.
చూసారు కదా, పండు మిరపకాయలతో చక్కగా పుదీనా కొత్తిమీర వేసుకొని రోటి పచ్చడిలాగా ఎలా చేసుకున్నామో పండు మిరపకాయల తొక్కుతో. మరి పచ్చిమిరపకాయలు అలాగే పండు మిరపకాయలు ఎండుమిర్చి లేకపోయినా రోటి chutney ఎట్లా చేసుకోవాలని టెన్షన్ పడాల్సిన పని లేదు. తినాలి అనిపిస్తే ఇలా పండు మిరపకాయల తొక్కుతో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే వేడివేడిగా ఉన్నప్పుడు రైస్ కొంచెం నెయ్యి వేసుకొని చట్నీతో తినండి, టేస్ట్ ఇంకో లెవెల్లో ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి.
పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.